దేశంలో ఈ సందేహం అయితే ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. ఈ సందేహం ఏంటని సింపుల్గా మనం తెలుసుకుంటే, భారతదేశంలో ఉండే మహిళలు కానీ పురుషులు కానీ ఎటువంటి పత్రాలు లేకుండా వారి యొక్క ఇంట్లో ఎంతవరకు బంగారాన్ని నిల్వ చేసుకోవచ్చు, ఎటువంటి పన్నులు కట్టకుండా ఎంత బంగారం మన ఇంట్లో ఉంటే వాటి మీద ఈ ఆదాయపు పన్ను శాఖ ఏదైతే ఉంటుందో వాళ్ళు రైడ్ చేయకుండా ఉంటారు అనే విషయాన్ని సింపుల్గా మనం తెలుసుకుందాం అన్నమాట. ఇక్కడ భారతదేశంలో బంగారం అనేది ఆభరణంగా మాత్రమే కాకుండా ఆర్థిక భద్రతకు కూడా కీలకంగా ఉంటుంది. అంటే సంక్షోభ సమయాల్లో మనకి ఇది ఆదుకుంటుంది అని చెప్పేసి మనకి చెబుతూ ఉంటారన్నమాట. ఈ సురక్షిత పెట్టుబడి సాధనంగా భావిస్తూ ఉంటారు. ఇక ఇటీవల కాలంలో ఇలా ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో బంగారం ధరలు భారీగా పెరిగిపోతున్నాయన్నమాట. అయితే ఈ క్రమంలోనే అసలు ఇంట్లో బంగారాన్ని దాచుకోవడంపై చాలామందికి సందేహాలు అయితే ఉన్నాయి. ఇంట్లో బంగారం ఎంత దాచుకోవచ్చు, మనకి చట్టం ఏం చెబుతుంది, ఆదాయపు పన్ను శాఖ ఈ దాడుల సమయంలో ఇబ్బందులు ఎదురవుతాయా, ఈ ప్రశ్నలకు మనమైతే పూర్తిగా సమాధానం తెలుసుకుందాం. భారత చట్టం ప్రకారం ఇంట్లో బంగారం ఉంచుకోవడానికి ఒక నిర్దిష్ట పరిమితులు అయితే మనకు ఉన్నాయన్నమాట. ఈ ఆదాయ పన్ను చట్టం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ నూట ముప్పై రెండు కింద వ్యక్తులు తమ ఆదాయ వనరులను స్పష్టంగా చూపించగలిగితే, అంటే ప్రతి ఒక్కరు కూడా మాకు ఇంత ఆదాయం వస్తుందని చెప్పేసి గవర్నమెంట్కి పత్రాలు చూపించగలిగితే ఎంత బంగారమైనా సరే ఇంట్లో దాచుకోవచ్చు. అయితే ఈ బంగారం చట్టబద్ధంగా కొనుగోలు చేసింది అయి ఉండాలన్నమాట, లేదా వారసత్వంగా మనకి వచ్చింది అని నిరూపించుకుంటే మాత్రమే ఈ బంగారానికి ఎటువంటి పన్నులు కట్టకపోయినా కూడా మనమైతే ఇంట్లో ఉంచుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ బంగారానికి గనక మీరు ప్రూఫ్స్ కనుక చూపించకపోతే దీన్ని గవర్నమెంట్ అయితే స్వాధీనం చేసుకుంటుంది. మరియు ప్రస్తుత నిబంధనల ప్రకారం ఇక్కడ పెళ్ళి అయిన మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అర కేజీ అంటే ఐదు వందల గ్రాముల బంగారాన్ని అయితే ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా వాళ్ళైతే ఇంట్లో నిల్వ చేసుకునేందుకు వాళ్ళకి అధికారం ఉంటుంది. దీని మీద ఎటువంటి ఆదాయ పన్ను శాఖ దాడి చేయడానికి అవకాశం లేదు, వీలు లేదు. అలాగే ఎవరైతే పెళ్ళి కాకుండా ఉండే మహిళలు ఉంటారో వాళ్ళు రెండు వందల యాభై గ్రాముల బంగారాన్ని అయితే కలిగి ఉండొచ్చు. ఎటువంటి ప్రూఫ్స్ దానికి అవసరం లేదనమాట. మరియు పురుషులు పురుషులు పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా వంద గ్రాముల బంగారం అయితే ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా వాళ్ళు ఇంట్లో ఉంచుకునేందుకు వాళ్ళకైతే అవకాశం ఉంటుంది. అలాగే ఇంతకన్నా బంగారం ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళైతే దానికి సంబంధించి అన్ని బిల్స్ చూపించాల్సి ఉంటుంది. ఇక్కడ చాలామందికి బంగారం అనేది వారసత్వంగా లభిస్తూ ఉంటుంది. ఇక్కడ తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా చాలా బంగారం అయితే వారసత్వంగా లభిస్తూ ఉంటుంది. అయితే అటువంటి బంగారానికి మనమైతే ఇక్కడ ప్రూఫ్స్ చూపించాల్సి ఉంటుంది. ఈ బంగారం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు మనకి ఇచ్చారు అనే ప్రూఫ్స్ అయితే మనం ఖచ్చితంగా ఈ ఆదాయ పన్ను శాఖ అయితే చూపించినప్పుడు మాత్రమే మనమైతే ఎంత బంగారమైనా కూడా ఇంట్లో నిల్వ ఉంచుకోవచ్చు. మనకి బంగారాన్ని నిల్వ ఉంచుకోవాలి అనుకున్నప్పుడు కేజీ కంటే ఎక్కువ ఎప్పుడైతే మనకి బంగారం ఉంటుందో, ఇక్కడ ఆడపిల్లలకి మాత్రమే, పెళ్ళైన ఆడపిల్లలకి అర కేజీ కంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే, కేజీ రెండు కేజీల బంగారం ఎంత ఎక్కువ ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళైతే దానికి సంబంధించి ప్రూఫ్స్ చూపించాల్సి ఉంటుంది, బిల్స్ చూపించాల్సి ఉంటుంది. వారికి ఆదాయం ఏ విధంగా వస్తుంది, వచ్చిన ఆదాయాన్ని గవర్నమెంట్కి ట్యాక్స్ ఎంత కడుతున్నారు, ట్యాక్స్ కట్టిన తర్వాత వాళ్ళు మిగిలిన ఆదాయంతో బంగారం కొన్నారా అనే ప్రూఫ్స్ అయితే వాళ్ళు చూపించినప్పుడు వాళ్ళు ఎంత బంగారాన్నైనా కూడా దాచుకోవచ్చు. అలాగే పురుషులు వంద గ్రాముల కంటే బంగారం ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో దానికి ఖచ్చితంగా వాళ్ళైతే ఈ ప్రూఫ్స్ చూపించాల్సి ఉంటుంది. ఇలా ప్రూఫ్స్ చూపించినప్పుడు మాత్రమే ఆదాయ పన్ను శాఖ అయితే ఆ బంగారం మీద ఎటువంటి దాడులు చేయదు. ఇలాంటి ప్రూఫ్స్ లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ బంగారాన్ని గవర్నమెంట్ అయితే స్వాధీనం చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.